అమ్మా, అబ్బా, మా పోరి పనికి పోయింది, నయమైంది. మా మరదలు వచ్చింది.
ఏందే, మీ వాళ్ళు పనికి పోయిర్రు, నువ్వేమో ఇటు వచ్చినావు?
మా వాళ్ళు పనికి పోయిర్రు, మా మరదలు వచ్చింది.
మరదలు వచ్చింది, ఇంకేందా, ఇంకా నీకేందా, రోకలేదు.
మీ వాళ్ళు పనికి పోయిర్రు, నువ్వేమో మరదలు వచ్చినట్లు. పోయి కానీ, పా.
సరే, సరే.
అరే, అరే. ఏది?
భయం వేస్తుందా?
ఇన్ని రోజులు ముండా కొడక నా చెల్లెతో తిరుగుతానని తెలియక నేను దాని గెటప్లా నిన్న వచ్చినప్పుడు బట్టలు ఈడ పెట్టిపోయింది. అయితే నేను పరీక్ష పడదామని ఇసుంటి బట్టలు తొడుక్కొని ఈడున్నా. అందుచేయబట్టే నా రోజు ఫోన్ చేసుకుంటా, దాంతో మాట్లాడుకుంటా తమాషాలు చేస్తాను. అందుకే నా చెల్లె రాకుండా అయింది. నీ ముండ కొడుకు. ఇంకోసారి గిన ఇట్లా చేసినావు అనుకో, ఇంట్లో అందరూ చూస్తారు. ఇంకా ఇజ్జత్ పోతుందా? నీ ఇజ్జత్ పోతుందా? ఇజ్జతి నాటకాలు చేసినావు ఇంకోసారి బా. నాటకాలు.